హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై వల్ల యూజెస్ కూడా నేను చెప్పాలనుకుంటున్నానండి. ఒక ప్యాన్ పెట్టి కడాయి హీట్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ యాడ్ చేశానండి. కాకరకాయ ఫ్రై చేదు పోవాలంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. నేనైతే 3 ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజు. పచ్చిమిర్చి, కరివేపాకు, పోపులు, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేస్తున్నానండి. వెల్లుల్లి ఫ్రై అవుతున్నాయండి. ఫ్రై అయిపోయాయి. పోపు వేగగానే కట్ చేసి ఉన్న కాకరకాయని వేసుకుంటున్నానండి. ఈ కాకరకాయ వల్ల యూజెస్ ఏంటంటే, ఇది చేదుగా ఉండడం వల్ల బ్లడ్లో ఉన్న షుగర్ అనేది తగ్గిస్తుందండి. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు బరువు కూడా తగ్గుతుంది. కాకరకాయ తినడం వల్ల బరువు కూడా తగ్గుతామండి. అండ్ ఇది ఫైబర్ ఫుడ్ అండి. కాకరకాయ ఫ్రై అయిపోయిందండి. చూడండి, నేను జస్ట్ ఫ్రై చేశానండి, ఇంకేం యాడ్ చేసుకోలేదు. కాకరకాయ కర్రీనా అమ్మో చేదు నాకు వద్దు అనుకుంటామండి, కానీ చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. కాకరకాయ వల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయండి. ఎర్లీ మార్నింగ్ కాకరకాయ జ్యూస్ కూడా చాలామంది తాగుతారండి. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసినాక చాలా వరకు 50% ఉడికిపోయిందండి కర్రీ అయితే. మనం ఎప్పుడైనా ఫ్రై చేసుకునే ఏదైనా కర్రీ వండుకునేటప్పుడే ఫ్రై చేసుకుంటే మంచిగా ఉడికిపోద్దండి.
పసుపు, కారం, ఎందుకంటే నేను పచ్చిమిర్చి చేసాను కనుక కారం తగ్గించేసుకుంటున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి కారం అయితే. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఇలాంటివి ఎన్నో యూజ్ఫుల్ రెసిపీస్ పెడతానండి.